Hello friends, welcome back to our channel. మనం ఈ కలియుగంలో ఆ మహాశివుడు ఎన్నో అద్భుతాలు చేయడం విని ఉంటాం. కొందరైతే స్వయంగా చూసి ఉంటారు కూడా. అలాంటి అద్భుతమే నేడు మీతో పంచుకోబోతున్నాను. దీనిని చూసిన ఎవరైనా సరే ఆ మహాదేవుని మహిమను మరోసారి తలుచుకోకుండా ఉండరు. అవును, అది జరిగింది పంజాబ్లోని లుధియానా శివాజీనగర్లో ఉండే హతీ మందిర్. ఇది మహాశివుని ఆలయం. ఈ ఆలయంలో ఒకనాడు పంచామృతాలతో అభిషేకం చేస్తున్నప్పుడు ఓ అద్భుతం జరిగింది. మరి ఆ అద్భుతం ఏంటో నేను ఈ వీడియోలో తెలియజేపుతున్నా. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకుముందు ఆ మహాదేవుని భక్తులు కామెంట్లో హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. పంజాబ్లో శివాజీనగర్లో ఉండే హతీ మందిర్ మహాదేవునికి ఎంతో ప్రత్యేకమైన ఆలయం. ఈ ఆలయానికి నిత్యం భక్తులు వస్తూనే ఉంటారు. ప్రతిరోజు అభిషేకాలు, అర్చనలతో ఆలయమంతా సందడిగా ఉంటుంది. అయితే ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఆ గుడి పూజారి ప్రొద్దున్నే తలుపులు తీసి ఆలయాన్ని శుభ్రం చేసి ఇక పరమశివునికి అభిషేకం చేసే సమయంలో ఓ అద్భుతం జరిగింది. ప్రొద్దున్నే కొందరు భక్తులు ఆలయానికి దర్శనానికి వచ్చారు. అందులో ఉమేష్ అనే భక్తుడు ప్రతిరోజు ఆ స్వామివారి దర్శనం కోసం వస్తూ ఉండేవాడు. ఆ స్వామి దర్శనం అయితేనే తన పని చేసుకోవడానికి వెళ్ళేవాడు. అలా అభిషేకం సమయానికి ఉమేష్ అక్కడకు చేరుకున్నాడు. ఇక పూజారి ఆ శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేస్తున్న సమయం అది. అలా అభిషేకం చేస్తుండగా ఉమేష్ అక్కడి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అభిషేకం చేస్తున్న ఆ శివలింగంపై ఆ పరమశివుని రెండు కళ్ళు, ముక్కు, నోరు ప్రత్యక్షమయ్యాయి. అలా అభిషేకం చేస్తున్నంతసేపు అవి కనపడుతూనే ఉన్నాయి. అది చూసిన ఉమేష్ వెంటనే తన జేబులోంచి ఫోన్ తీసి ఆ దృశ్యాన్ని వీడియోగా తీశాడు. ఆ అద్భుతాన్ని తాను చూడటమే కాకుండా ప్రపంచంలో అందరూ చూడాలనే ఉద్దేశంతో వెంటనే వీడియో తీసి అప్లోడ్ చేశాడు. అయితే అద్భుతాన్ని చూసిన అక్కడి పూజారులు, భక్తులే కాదు, సోషల్ మీడియాలో వీక్షించిన వీక్షకులు కూడా ఎంతగానో సంతోషించారు. ఉమేష్కి ఆ దృశ్యాన్ని చూపించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఆ శివలింగంపై ఆ శివుని బొమ్మ చూడటానికి ఎంతో రమణీయంగా ఉంది. మొదటిసారి ఆ వీడియోను చూసిన ఎవరైనా సరే వారికి గూస్ బంప్స్ రావడం ఖాయం. అంతటి చక్కటి దృశ్యం అది. మరి ఆనాడు అలా స్వామివారి ప్రతిరూపం లింగంపై కనిపించడానికి కారణమేంటో తెలియదు గానీ దీనిపై చాలా చర్చలు మాత్రం జరిగాయి. ఆ దేవుడు దీని ద్వారా మనకు ఏదైనా సంకేతం ఇస్తున్నారా అని ఆధ్యాత్మిక నిపుణులు ఆలోచిస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.